కానీ వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను ఎలక్ట్రిషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవ్వగానే నిచ్చి అపార్ట్మెంట్ చూపించాం పది మందిళ్ళల్లో దీపాలు వెలిగించే ఎలక్ట్రిషియన్ ఎనాయక్ సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిరా ఇవ్వకపోయినా మనం ఆత్మహత్య చేసుకోవాల్సి రావు ఎవరినో చూస్తే తెలియట్లేదా చూస్తే తెలియడానికి ఏమైనా సాన్యం మీద వాచ్మెన్ వాచింగ్ ఉన్నారు కానీ ఓవర్ రాక్స్ ఉండకూడదు చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రిషియన్ అని బిల్లు కూడా వచ్చావు హాకి డ్రెస్ లో వస్తే కాంపిటీషన్ ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను అనుకుంటే అనుకున్నా కానీ ఆకిపెట్ ఒకసారి పుల్లలే నువ్వు అగ్గిపెట్టె అడిగావు కానీ పుల్లలు అడిగావాండి ఇదిగో ఎలా గెట్టడం లేదా ఎలా గెలుగుద్ది అగ్గిపెట్టె అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెబిలో వచ్చి తీసిచ్చావు రెండు రెండు నానిపెడుతులే ఇంకో పుల్లి ఇదిగో రెండోది ఆ సర్లేగానే మన అపార్ట్మెంట్ లో మొత్తం ప్లాట్లని నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రెయిట్ కి వెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు థ్యాంక్స్ మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా అగ్గి పెట్టి రెండు అగ్గి పొళ్ళు ఇచ్చా దానికి ఒక సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గి పెట్టుకు రెండు అగ్గి పళ్ళకి నువ్వు ఇవ్వకపోతే నా రెండు యాజిటీ ఇచ్చాయి కుదురుతాయి సిగరెట్ గా ఉంది ఎంట్రెస్ ముందు అలాగే సౌండ్ ఇచ్చేనాదా ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు ఇంకా స్పీకర్ సౌండ్ ఏ వినపడుతుంది ఏది ఎప్పుడో బూతులో ఉంది

ఈ ఫ్లాట్లు మొత్తానికి నేనే సార్ మరి పండగ దయదేలిస్తే మరి కొంచెం ఎంగిలికప్పు ఏమంటావు ఇది నాకేందులు పట్టుకెళ్ళిపోయినా ప్లీజ్ తల్లే తల్లి నాడు అసలేడీస్పీకర్ మళ్ళీ ఈ స్పీకర్లు వస్తా బాబాయ్ ఏమే ఆ స్పీకర్ సౌండ్ ఎప్పుడో ఆఫ్ చేశాను ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా అంటే ఏంటి నాకు చూడని ఫ్లాట్స్ మొత్తరకును మీ బుట్టటికి తెలియాలా ఆ చూడని చెప్పుకోడానికి ప్రిస్టేజ్ ఒకటి స్విచ్ దానా సౌండ్ అయితే అంటే ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదానెట పట్టేస్తా నిప్ మూమెంట్కి సౌండ్ సింక్ చేస్తా నా తలరాతికి సింక్ చేయండి తాగండి తాగండి గర్ది గుడ్ ఏం కాదు అది చూస్నీ మేడమ్ ఏంటి ఫ్లాట్లే ఎవరు ఉంటారు ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య రాయ్ మీ ఫ్లాట్ లో ఉన్నారా అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడే అలా గోడన్ లోకి వెళ్ళింది మీ మనం కాదు నేనే అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట ఇంతకీ నా అసలు పేరు ఏంటండి కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్యం ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు మీ కలిసి వస్తుంది బాగానే ఉండండి మాకు హార్ట్ అటాక్ వస్తాయి ఇదిగో కరెంట్ బిల్లు ఆ మరి ఇది నేనే చేసుకోరు నువ్వే కట్టాయి ఎవరు నెంబర్ వన్ ఖాతాలు ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో ఎస్ నేనే సునీల్ ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వరమ్మ బాంబే ఎల్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు ఉంది అప్పుడు రారానికి గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎవరికి కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీరితే మా అందరి మధ్యన అనుబంధం దిగిపోతా పోతే పోయిందా లేదా అనుబంధం ఇదే నీ ఫస్ట్ డెస్టినేషన్ కాదు లాస్ట్ డెస్టినేషన్ ఓ

మీకు బీట్ కొడతాడు తెలుసా ఇందాక నుంచి మనం సోల్ కట్ చేస్తున్నాడు వాడు బీట్ కొdte మధ్యలో meek ఎందుకు నాకెందుకు వాడు బీట్ కొట్టాలనే రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం మోహంగడు ఐ లవ్ యు చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా ఉందరా డైరెక్షన్ సూపర్ మన స్క్రిప్ట్ వచ్చే ఏంటి ఇది మీ ప్లానా అయ్యా నేను మరి నీకు ఉజన్ ప్రోగ్రామలకి ఆంత్రానా పని అయిపెందె పరిపోతావేంటరా సారీ ఇదిగో నేను తీసే థాంక్స్ ఇదిగో మన అనుబంధం తీకపోతనందుకు బాధపడుతున్నావా బాబాయ్ అ ఉంకో 1000 అనుబంధం పెంచేసుకుందాం ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేవం రాయ్ ఆ ఛే ఇదేం మాట్లాడుకండి ఈ బతుక బ్రహ్మాండంగా ఉంది ఎందుకని నువ్వు అవర్ ఆర్టిస్ట్వా ఎలక్ట్రిషియాని ఇదిగో బిల్లు నువ్వు బిల్లు వాలింది నాకు కాదు లవర్ బాయ్ అడడ

అనుకున్నానులే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయింటే ఎలక్ట్రిషియన్ అనుకున్నా అలాగే ఆ సార్ వినాయక చవితి కదా కొంచెం ఏదైనా చేతులు పెడితే బాగుండుదేమో ఆరేం తండ చిత్తే అన్న పెడితే ఏమొందుత కానీ ఇగో ఇది పెడతాను తీసుకో లంచం తీసుకోవటం మహా నేరం ఎక్కడ నివడరా అపరిచితుడు ఏయ్ ఇది లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే బాక్కు దొబ్బోన నేరం కాదన్నమాట ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ తిప్పేపించేస్తాడేటి ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయం అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలన్నీ నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదయ్యా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టేవనుకో మేటర్ ఎర్ర ఆ ఈ ఈసారి చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది నీ సారీ బాగుండదు బాగుండదా బామ్మగారు ఈ పూజంపల్లి సారి మీకైతే సూపర్ ఉంటుంది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా ఎందుకయ్యా దాన్ని పదమూడు వందలు ఒక్కసారి అవుతుంది డోర్ కట్టిన కూడా చేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సరిగా అడుగుతున్నాను మూడు వందలకు ఇస్తావా అంత రేట్ ఏం తెలియ మేడం ఫ్రీగా తీసుకోండి ஒ பலசிந்தா ஒன் கதா அணி சரசா ஆடுதான் கடா మీరు అసలు మనుషులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లవాడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతను ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఓ పచ్చవాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యుండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే అదే డెప్త్ ఉంటే ఆ పిల్లాడు లోపల పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు ఈ డైలాగ్ నేను సినిమాల్లో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు వస్తున్నా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచిలర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే బ్యాచులర్స్ ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్ లేపడం ఏంటి బ్యాచులర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈ బ్యాచర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులరే బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు నేను ఫ్లాట్ ఇవ్వను వీడి చెందా కరెక్ట్ రాఘవేందరాలంటి డైరెక్టర్ గే జెంజల్ రండి రైటర్ దగ్గో పద మార్ములు ఉంది కానీ లగేజ్ అక్కడ అక్కడం తీసురా అదర్ కోసం ఎక్కడ బూమ్ ఖాళీ చేస్తారంట ఏంటి వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటిది ఎలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను ను శంకరాభర్ణం శంకరశాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా నరాల తెంతాయి ఈడేంటి పట్టపడ తాగేస్తున్నాడు ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడా సమంత బాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టల చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు పుట్టే రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి వాడే పెట్టుకోడా అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్ది ఆయన ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకి ఓహో అండర్స్టాండింగ్ ఇంత అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు రేసేకట అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎంత లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమికి కొట్టాను ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది అమ్మయా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపించట చీకటిగా వినపడడానికి సంబంధం ఏంటండి బాబు కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బల్బు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే పోవాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ అడిగి వాచ్మన్ నన్ను సరే తరసర్లే చేయగట్టు ఇబ్బంది లేదుగా ఈ టైంలో ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది గెడ్ తీసావు కార్ వచ్చింది కదండి ఇది ఇప్పుడు ఆర్ని కొట్టాడు వినబడలేదా ఆర్ను కొట్టాడా ఆ హారం సోండా ఎర్రపడి ఎర్రపంది అర్థం దెపడంది గాని కార్ కనపడలేదే అదేనేండి మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మార్తి జన ఆ బ్యాక్ నుంచి ఆ ఎర్ర కాదు కరెక్ట్ చెవి ఎఫెక్ట్ ఆహా లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు లవర్ బాయ్ ఎంటర్ ఆడియో అదిరిపోద్ది ఆడియో కాదు వీడియో కూడా అది వయసులో ఈ ఫ్లాష్ బ్యాక్ నెగటివ్ కట్టింగ్లు తీసుకుంటామేంట్రా బాబు భగవంతుడా ఈడు పాల్టో నేను చూసేదాకా మాత్రం బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికి మైక్ టెస్టింగ్ అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా పాడుతున్నాడండి మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అని మళ్ళీ పాటలు అంటారు ఆ చూడాలి కానీ చెప్పచ్చు కానీ మీరు చెప్పడం కష్టంగా ఉంది సర్లేవా ఆ మావిడ వెళ్ళి మండపాని కట్టు వాడు చేసే పని వీళ్ళు పెట్టి వేరే చూస్తాబట్టి ఆ మావిడప్పుడు మండపానే కట్టు ఏం చెప్పింది కూడా నువ్వే చెప్పావా ఆ ఇది నాకు చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వే చెప్పేది రేయ్ నువ్వే బయటికి వెళ్ళి

అంతేలే దగ్గరగా ఉంటే పాప తమ్ములంతా చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయ్ కాలు తిమ్మరే అమ్మా లేదా అందరి ముందే లాగా మెయింటైన్ చేసేస్తున్నానే కానీ ఇంతకు ముందే కాళ్ళు వంగటమే లేదు నడువు పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగొచ్చానా ఇంతకు ముందులాగ ఎన్ని మెట్లు ఎట్లాను గానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లసింట్లే అక్కడి నుంచి పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కను బాబాయ్ కోరిక నేను తీరుస్తాను పెట్టబోతున్నావురా

అమ్మయ్యా ఈ రోజుకి ఒక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా స్టైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్యం వస్తుంది కదా లోపలికెళ్ళి మీరు ఒక్కళ్ళ దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దాండాలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేర్ల మీద అభిషేకం చేయించాలి బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు బండి ఉందని బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్ట కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంటే హ్యాపీ మెట్లు మళ్ళీ నేను ఎలా దిగదు నా వల్ల కాదు బాబోయ్ అతని సారి వస్తే ఇలాంటి హెల్ప్ లేదు చేయొద్దని చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ టైమ్ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐసు పడక పెద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం కృష్ణ రెడీయా రెడీ సార్ అసిస్టెంట్ డైరెక్టర్ల హీరో గారిని పిలవండియా అలాగే సార్ సార్ వేరే ఆడాలి షార్ట్ రెడీ సార్ షార్ట్ రెడీ సార్ ఏంటి చెప్పింది చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేము చెప్పాలి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ వెళ్ళి వస్తాను ఓకే సార్ ప్రతి ఒక్కరు డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా మజాక ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అయినా అవును ఏంటా నెల రోజులు సబ్జెక్ట్ చెప్పాలని సార్ ఆరు నెలలు అయింది సార్ ఐదు నిమిషాల్లో ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం ఏమి కుదరదయా నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాలు చెప్పు లేకపోతే గెట్ అవుట్ సారీ సార్ ఐదు నిమిషాల్లో నుంచి చెప్తాను సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రలో అందరికీ తెలుసు అంతే కదా సార్ ఈ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కాళ్ళు లేని తల్లి కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ ఏంటే పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటోళ్ళు మోగల మధ్య అడుగుతున్నమాట మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే ఇలాంటివి తీయటానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అనే ఒక ఆఫీస్ ఉంది అక్కడ వాళ్ళు చేస్తారు అది ఇక్కడ చెప్తున్నాను మీరు ఎవరండి లేటెస్ట్ యంగెస్ట్ రైటర్ కమ్ గ్రేటెస్ డైరెక్టర్ చెప్పాను ఐదు నిమిషాలు రెండు నిమిషాలు చెప్పాను మళ్ళీ చాలా బాగుంది అందులో మీరు పెట్టుబట్ల వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ అవుతుంటారు మరి హీరోయిన్ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అవుతుంటుంది ఉంటాయి ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడండి బాగాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ తాట ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డే రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి ఎలాగే అందుకే వెరైటీ ఉంటుంది ఓహో ప్రొసీడ్ హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుంటుంది అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరు క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో టిస్టమ్ ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయింది అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గట్టపలో పట్టుకుంటా అన్నమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ చూడ పట్టుకుని దాని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే లొకేషన్ లెగ్రికపుల్ కాదు నీకు పాస్పోర్ట్ ఉందా హాయి ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవ్వడానికి అక్కడ నుంచి సాంగ్ వెళ్ళిపోతాం అన్నమాట చున్న చూన్న కొన్నే కొన్న అద్భుతం సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది ఆ వెంటనే వెళ్ళి ప్రొడ్యూసన్ తెచ్చుకో అదేంటి ప్రొడ్యూషన్ మీద తెచ్చుకోవాలా టేస్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్యా చూడనుగా ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ని సెవెంటీ బస్సు బస్ అండి ఇక్కడ ఎల్లో సూడిదార్ వేసుకుని ఒక పెద్ద లా ఫీల్ అయిపోతూ ఉంటుంది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఏరా రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది లిప్పే కదా నల్ల నా ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చేవా చంపేస్తాను చేస్తా చే పోర్లే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా అందుకే ఈ రోజుల్లో అక్కడ సాయం చేయట్లేదు బాగా పుమ్మినట్టు ఉన్నారు వద్దన్న మొహమ్మద్ పడి గట్టి కుమ్మేరి బస్ వచ్చింది ఉన్న వాళ్ళే ఎక్కండి ఉన్న ఉన్నవాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేక మరి లేకుండా దిగా ఎన్నో ఏళ్ళు ఏం ఉంచుతావా రాత్రి బయలుకొడతావా అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ ఇది కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు బతుకులేదు అంటున్నా సార్ అక్కడ ఉన్నట్టుంటేను ఏమంటావు ఏమంటావు అదే ఎప్పుడు ఎలుగుతే ఎప్పుడు మాడిపోతే అలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకు బలుబు ఎందుకు బయట చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను ఏంటి ఆ మాట నిధులు చెప్పు హై వోల్టేజ్ సార్ ఆ మాట మెల్లగా కూడా చెప్పతాయా వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి కానీ బలు పెడు అంటే కృష్ణాష్టమూ ఉట్టి పగలు కొట్టినట్టు నేనే కొట్టేస్తున్నాను అంటారు అది కదా నువ్వు కాకపోతే ఇంకో పరిగెడ పగల కొడుతున్నాం సరే సౌండ్ లేకుండా వచ్చింది సౌండ్ చేస్తూ రావడానికి